ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి చంద్రుని యొక్క గురువు యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన, నూతన వ్యాపారం ప్రారంభం చేసే ఆలోచన ఇత్యాది విషయాలు కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన అందరూ సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఆర్థికమైనటువంటి సమస్యల నుండి బయటపడే గ్రహచార స్థితి ఈరోజు కలదు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక మరియు సంఘంలో గౌరవాదులు కలిగి ఉండుట, అందరితో ప్రేమానురాగాలు కలిగి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి అధికంగా స్థలాలు అమ్మటం వలన మంచి లాభాలు గడించేటువంటి గ్రహచార స్థితి గలదు. షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్ కానీ కంప్యూటర్ రంగంలో కానీ ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యవహారంలో fashion designing, beautician, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉండి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. విద్య గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia, Singapore, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున గురువు మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు.